Hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజైతే ఇలా జిడ్డు పట్టిన క్యాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీగా చూపిస్తున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కూడా అర్థమవుతుంది. ముందుగా అయితే స్టవ్ పైన ఒక బౌల్లో నీళ్ళు వేసుకొని ఇలా వేడి చేసుకోవాలి. ఈ నీళ్లు బాగా ఉడుకుతున్నాయి అన్నప్పుడు మనం ఇందులోకి ఈ క్యాన్ వేసుకోవాలి. మనం తీసుకున్న క్యాన్ని ఇలా నీళ్ళలో మునిగేలాగా వేసుకోవాలి. నీళ్లు కొన్ని ఎక్కువే వేసుకోవాలి. ఇది పూర్తిగా నీళ్ళలో మునగాలి క్యాన్ అనేది. తర్వాత దీనికి వచ్చిన గంటె, దీనికి వచ్చిన క్యాప్ కూడా నేను ఇందులోకి వేస్తున్నాను. మనం ఎక్కువ మంట పెట్టుకొని ఉడికించుకుంటూ వేసుకున్నా కూడా చాలా బాగా క్లీన్ అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఈ వీడియో. ఇందులోకి మనం వంట సోడా వేసుకోవాలి కొద్దిగా. వంట సోడా వేసుకున్న తర్వాత ఇది ఒక స్పూను బ్లీచింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. బ్లీచింగ్ పౌడర్ లేకపోతే స్కిప్ చేసేయండి. ఒకవేళ మీ దగ్గర ఈనో ఉన్నా కూడా వేసుకోవచ్చు. అలాగే నిమ్మకాయ తీసుకొని నేను రెండు విధాలుగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి నిమ్మకాయ కూడా నిమ్మకాయ రసం కూడా వేసుకుంటున్నాను. అలాగే ఈ నిమ్మకాయ తొక్కుని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇదే విధంగా రెండు ఇలా చేసుకున్నాను. ఒక నిమ్మకాయ తీసుకొని రెండు ముక్కలు కట్ చేసుకొని ఇందులోకి వేసుకున్నాను. వీటిని కొంచెం ఇప్పుడు స్పూన్ తీసుకొని కలపాలి. చేయి అనేది పెట్టకండి, ఎందుకంటే ఇది నీళ్ళు కాలుతుంటాయి కదా, చేయి కాలే ప్రమాదం ఉంటుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా అంతా కలిసేలాగా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. మీరే చూడండి, వీడియోలోనే కనిపిస్తుందిగా. ఇలా వేసిన తర్వాత జిడ్డు అనేది ఎలా వదులుతుందో దీనికి లైవ్లోనే చూడండి. ఇది విధంగా అన్ని వైపులా తిప్పుకోవాలి దీన్ని. ఇలాంటివి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. వీటిని ఎలా శుభ్రం చేసుకోవాలో తెలియక కొందరైతే పడేస్తారు, కొత్తది తీసుకుంటే వస్తుంది అనేసి. అలా పడేయకుండా ఇలా చేయండి, తప్పకుండా మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది. ఇప్పుడు అలాగే వదిలేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత తీసి చల్లారిన తర్వాత పక్కకు తీసుకొని చూడండి, ఒకేసారి రుద్ది చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ బట్టల సబ్బు తీసుకుంటున్నాను రుద్దడానికి. ఈ విధంగా క్లీన్ ఒకసారి స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దితే క్లీన్ అయిపోతుంది. నీట్గా అంటే నీట్గా అయిపోతుందండి, కొత్త దానిలాగా తళతళ మెరిసిపోతుంది. ఇప్పుడు చూడండి, మీరే చూపిస్తున్నాను. ఒకేసారి నేను ఇలా చే రుద్దాను అనమాట. ఒకసారికి ఇలా అయిపోయింది. మరి కాస్త రుద్దుకుంటే మనకి కొత్త దానిలాగా అయిపోతుంది. ఇక్కడ పై వైపులా కొంచెం ఎక్కువగా ఉంది, ఇక్కడ కింది వైపులా ఒకసారి రుద్దాను కాబట్టి ఇక్కడ నేను లైవ్లోనే మీకు చూపిస్తున్నాను. వీడియోనైతే నేను ఎక్కడ స్కిప్ చేయట్లేదు, స్కిప్ చేయకుండా నేను చూపిస్తున్నాను. ఇక్కడ పై వైపులా ఇలా ఉన్న కాడ కొంచెం కష్టమేనండి. ఇక్కడ కొంచెం ఒత్తుకుంటూ రుద్దుకోవాలి, అప్పుడు క్లీన్ అయిపోతుంది.
వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలి. మొత్తం ఇదే విధంగా క్లీన్ చేసేసాను. చూడండి, కడుగుతుంటే ఎంత క్లీన్ అయిపోతుందో. చూసారుగా, కొత్త దానిలాగా ఎంత క్లీన్ అయిపోయిందో. దీనికి లోపల వైపులా బయట వైపులా రెండు వైపులా నేను క్లీన్ చేసుకున్నానండి. బయటే కొంచెం ఎక్కువగా మురికి అయిపోయింది, లోపలైతే అంతగా ఏం కాలేదు. లోపల తొందరగా క్లీన్ అయిపోయింది. ఇక్కడ పై వైపున మరి కాస్త క్లీన్ చేసుకుంటే ఇది కూడా మనకి ఎల్లో కలర్లో ఉండేది మొత్తం పోయేస్తుందండి. అప్పుడు కొత్త క్యాన్ లాగా అయిపోతుంది ఇది. దీన్ని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి, రుద్దుకోవాలి మళ్ళీ స్క్రబ్బర్తో. ఫైనల్గా అయితే ఇది రుద్దేసి మళ్ళీ కడిగాను. చూడండి, ఈ విధంగా రెడీ అయింది. మొత్తం ఇటువైపులో ఉన్నదంతా పోయింది. అదేవిధంగా దీనికి మనం క్యాప్ కూడా వేసుకున్నాం కాబట్టి క్యాప్ని అలాగే స్పూన్ని కూడా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. వాటిని కూడా ఇదే విధంగా. దీనికైతే మామూలుగా లేదండి, జిడ్డు అనేది చాలా ఉంది, ఒకేసారికి క్లీన్ అయిపోయింది. నాకు ఇలా వాయిస్ ఇవ్వడం అనేది అంతగా రాదండి, ఏమనుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.